విడవలూరు మండలం ముదివర్తి గ్రామ పంచాయతీ గాంధీనగర్ గ్రామంలో ఎస్సీ ఎస్టీ కాలనీలో సన్నపరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రచారం అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎంతో మంది నిరుద్యోగంతో యువత బాధపడుతున్నారని, వారందరి కోసం ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రయత్నం చేస్తామని అన్నారు. తొలి సంతకం ఉద్యోగ అవకాశాల మీదే పెడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే రఫీ, సుజాత, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ మనందరి ఎన్నికల గుర్తు
వర్ధిల్లాలి. జిందాబాద్. సైకిల్.
ఇప్పుడు ఒక ఊర్లో తీసుకుంటే దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం వరకు ప్రతి ఇంట్లో మినిమం ఇద్దరు బిడ్డలు ఉన్నారు. తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ తల్లులు ఏంటంటే ఇదే అడుగుతున్నారు, మాకు ఫస్ట్ ఏమో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చి చదివిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, హామీ ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళే. తీరా ఒక సంవత్సరం ఇచ్చినారని చెప్తున్నారు, రెండో సంవత్సరం ఏంటంటే అది ఆపేస్తున్నారంట. అది వాళ్ళు మనల్ని ప్రశ్నించడం జరిగింది ఈ గడప గడపకు పోవడం వల్ల. సో దాన్ని మనమే చెప్తా ఉన్నాం. సో అమ్మ తల్లి మీరు ఎట్లా మేనేజ్ చేస్తారంటే ఆ పదిహేను వేల రూపాయలు మా నెత్తి మీద భారం పడతా ఉంది అనేది వాళ్ళు కూడా మా దగ్గర మా నోటీస్ తీసుకొచ్చినారు. సో దానికి మనం ఏం చెప్పున్నామంటే రేపు జూన్లో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి, అంటే రేపు మా మార్చ్ రేపు మే థర్టీన్త్న ఎలక్షన్స్ కదా, ఓటేసి గెలిపించినారనంటే మీకు తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఏమిస్తామన్నామంటే అమ్మఒడి అందరికీ ఇస్తామంటున్నారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల్ని చదివిస్తామంటున్నారు. సో దాంతో వాళ్ళు కొద్దిగా హ్యాపీ అయి ఉన్నారు. రెండోది ఏంటంటే పెన్షన్లు. పెన్షన్లు చాలా వరకు ఏంటంటే ఏదో చిన్న చిన్న సమస్యలు చెప్పో లేకపోతే అది లేదో ఏదో కారణాలు లేకుండా వాళ్ళు పెన్షన్లు ఆపేస్తున్నారు కొంతవరకు, దక్కాల్సిన వాళ్ళకి దక్కడం లేదు. ఇంకొకటి రెండో సమస్య వచ్చి ముఖ్యంగా మెయిన్ ఈ ఇసుక మాఫియా. ఇసుక అనేది పెద్ద సమస్యగా ప్రతి ఇంట్లో మనిషి మాట్లాడుతున్నారు. వాళ్ళే చెప్తున్నారు, సార్ మేము ఆ పెన్నా నది మీద పోతా ఉన్నప్పుడు ఎడం పక్కన టీడీపీ హయాంలో టువర్డ్స్ కావలి వైపు పోయేటప్పుడు ఎడ ఎడం పక్కనేమో తెలుగుదేశం పార్టీ హయాంలో నారాయణ గారు కట్టించిన ఇల్లు ఉన్నాయి. కుడి పక్కన చూస్తే మన ఈ విడతలో మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఏంటంటే కట్టిన ఇల్లు ఉన్నాయి. ఈ రెండు కానీ పోల్చి చూస్తే సార్ నాణ్యత ఎడం పక్కన ఉండే వాటికి ఎక్కువ బాగున్నాయని చెప్తున్నారు. దానికి వాళ్ళే చెప్తున్నారు. నేను కూడా అడిగున్నా, వ్యాపారంగా మారుస్తారు, వ్యాపారంగా మార్చి పక్క రాష్ట్రాల్లోకి టన్నుకి లక్ష రూపాయలు ఎనభై వేలు చొప్పున అమ్ముతా ఉన్నారు. మనకి ఇంకా మన ఊర్లో ఇసుక దొరికే సమస్య అనేది ఇంకా పెద్ద సమస్యగా తయారవుతుంది ఇంకా రానున్న రోజుల్లో. వాళ్ళు అదే అంటున్నారు, సార్ ఎప్పుడైతే ఇది ఆపితేనే మన ఊర్లో మనము స్వేచ్ఛగా బ్రతకగలము అంటున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఇల్లు కట్టలేని పరిస్థితి ఇప్పుడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళ కార్పొరేషన్ నిధులు అనేటివి కొన్ని ప్రత్యేకంగా సప్లాన్ నిధులు ఉండేటివి. ఆ నిధులు ఏం చేసినారంటే గత ఐదు సంవత్సరాల్లో అవన్నీ రిజర్వ్ ఫండ్స్ అనమాట. కేవలం ఆ ఇచ్చే జనరల్ స్కీమ్స్ ఇవి నవరత్నాలు. ఈ డబ్బులు ఎత్తుకొని కలిపి వాళ్ళకి ఇచ్చేసరికి పూర్తిగా అందాల్సిన అందాల్సిన కూడా అందడం అందకుండా పోతా ఉండే. ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఏంటంటే అమ్మఒడి. అమ్మఒడి తీసుకుంటే మిగతా అన్ని మనం చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడనే ప్రతి తల్లికి ఏంటంటే అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళే చెప్తున్నారు, సార్ ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేకపోతే తల్లి నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ బిడ్డను చదివించాలనేది, ఒకటో బిడ్డను చదివించాలా రెండో బిడ్డను చదివించాలా, ఇది ఒక సమస్య. ఇంకోటి ఏంటంటే ప్రతి ఊర్లో, ఈ ఊర్లో కూడా నిరుద్యోగ సమస్య బాగా గట్టిగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు కంప్లీట్ అయి ఉన్నాయి, ఇంకా కొంతమంది ఫైనల్ ఇయర్లో ఉన్నారు, కొంతమంది ఏంటంటే పూర్తి పూర్తి అయ్యి పట్టాలు చేతిలో పట్టుకుని ఇళ్లలో కూర్చో ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా జరగలేదనంట. ఎప్పుడైతే అవి జరగలేదో వాళ్ళకి ఇంకా చేతిలో ఒక పట్టాలు కూడా రాలేదు ఇంతవరకు. ముఖ్యంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపి గెలిపిస్తానండి అందరికీ చెప్తా ఉండేది అదే. మనకి నెల్లూరు మెయిన్ రోడ్లో హైవేలో ఏంటంటే ఇఫ్కో ల్యాండ్స్ అని ఉన్నాయి. అక్కడ దాదాపు మూడు వేల ఎకరాల పై చీలిక ఏదో ఉన్నట్టున్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా అవన్నీ ఖాళీగా బీడుగా పడి ఉన్నాయి. ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మోడీ గారికి మనకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయనతో నేను మాట్లాడి ఒకటో రెండో సంస్థలు కానీ తీసుకొచ్చి మొదలు డెవలప్ చేసింది గత ఇరవై సంవత్సరాలుగా పెంచుకుంటూ వచ్చినారు. అర్థమైందా? ఇప్పుడు అదే పద్ధతిలో ఏంటంటే ఇక్కడ కూడా నేను చేసి చూపిస్తాను అంటున్నారు. సరేనా? మనం ఏం చేయాలనంటే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని, వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే వాళ్ళ నామినేషన్ వేస్తున్నారు చూడండి, క్లీన్ చిట్ అనేది అందరికీ తెలుసు, వాడు ఒక్క కేసు కూడా లేదు అక్కడ. అవతల వాళ్ళ మీద చూడండి ఎన్ని కేసులు పడి ఉన్నాయి. ఇంకా కాంపిటీషన్ అనేది ఎక్కడుందయ్యా మాకు అవతల పక్క అభ్యర్థికి కాంపిటీషన్ అనేది నాకైతే కనపడడంలే. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎంపీ సీట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను, ప్రశాంత్ అమ్మ గారు మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఇద్దరికి అత్యధిక మెజారిటీతో కానీ మీరు కానీ గెలిపించినారనంటే మన ఊరు సుభిక్షం అవుతుంది, సస్యశ్యామలం అవుతుంది. తిరిగి మనిషికి రెండు ఓట్లు వేసి గెలిపించాలి సైకిల్ గుర్తు.